Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు మార్చి ఇరవై తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు డేట్ వచ్చేసి ఇది. ఈ ట్రాలీ అయితే అమ్మకానికైతే ఉంది ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి తెలంగాణ సూర్యాపేట. సూర్యాపేట నుంచి ఒక ఇరవై కిలోమీటర్ ఉంటుంది పక్కన కోదాడ. కోదాడ పక్కన బేతోల్ అనే గ్రామంలో ట్రాలీ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ కావాలని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అనవసరమైన కాల్స్తో తలకాయ తినొద్దు ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే, అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి దయచేసి. అనవసరమైన టైంపాస్ కాల్స్ అయితే ప్లీజ్ చేయకండి. ఫుల్ వీడియో చూడండి, ఫస్ట్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను, ఫుల్ వీడియో అయితే చూడండి అన్నలు తమ్ముడు ఫ్రెండ్స్ అందరూ. ఓకే, ఇది ట్రాలీ వచ్చేసి వైజాగ్ హెవీ స్టీలు, మనకు ఫిఫ్టీన్ టన్ జాకీ తోటి వస్తుందండి. తక్కువ అంటే మరి తక్కువ అంటే తక్కువ ధరలో మీరు ఒకసారి చూడండి. తక్కువ అంటే కేవలం లక్ష ముప్పై ఐదు వేలు మాత్రమే, కానీ ఫిక్స్ అయితే కాదు ఫ్రెండ్స్. మనం అయితే చూసి తీసుకోగలరు, ఎందుకంటే ఫిక్స్ అయితే కాదు. చాలామంది అయితే అడుగుతున్నారు అన్న ట్రాలీ ట్రాలీ అని, వాళ్ళ కోసమే తెచ్చిన. Blue colour Swaraj heavy trolley, side డోర్లు కూడా హెవీ ఫ్రెండ్స్, హబ్బులు కూడా హెవీ. మనకు కమాన్ పట్టాలు ఉంటాయి కదా, పట్టాలు కూడా భారీ మందంతో హెవీ తోటి అయితే ఉంటుంది. మనకు పేపర్స్ అయితే దీనికైతే లేవు. టైర్స్ కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే టైర్స్ కూడా ఉన్నాయి, అరిగిపోయిన ఫార్టీ పర్సెంట్ అయితే ఉంది. ఖాళీ ఇప్పుడు తొలగించుకునుడే. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, లొకేషన్ తెలంగాణ సూర్యాపేట. సూర్యాపేట నుంచి ఒక ఇరవై కిలోమీటర్ ఉంటుందండి కోదాడకు. అక్కడైతే పక్కన బేతోల్ అనే గ్రామం ఉంటుంది, అక్కడ వచ్చి కాల్ చేయండి ప్లీజ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్.